టీడీపీ మద్యం దందాకు సంబంధించిన ఒక ఆడియో అయితే లీక్ అయ్యింది అంటూ వైసీపీ ప్రచారం చేస్తుంది. ఇందులో ప్రధానంగా రాజమండ్రి సిటీ టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడి ఆడియో టేప్ అంటది. మరొకసారి టీడీపీ నేతల మద్యం దందా బయటపడింది అంటూ వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అనుచరుడు మద్యం సిండికేట్ వ్యవహారంలో ఆయన మాటలు ఆడియోతో కూడిన ఒక టేపు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు, ఆయన టేప్ బయటపడింది అనేది. ఒక్కొక్క షాపుకి 1.40 అంటే 1,40,000 రూపాయల చొప్పున ఎమ్మెల్యేకి మామూలు ఇవ్వాలి అంటూ టీడీపీ నాయకుడు మాజీ కార్పొరేటర్ కిలపత్తి శ్రీనివాస్ ఫోన్లో మాట్లాడిన సంభాషణ ఇప్పుడు బయటకు వచ్చింది. కిలపత్తి శ్రీనివాస్ టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకి అత్యంత సన్నిహితుడు. టీడీపీ నేతల మద్యం దందాకు సంబంధించి బయటకు వచ్చిన రెండో ఆడియో ఇది. ఎమ్మెల్యేకు మామూలు అమౌంట్ సెట్ చేసినట్టు ఆడియోలో స్పష్టంగా చెప్పారట. కొద్ది రోజుల క్రితం రాజమండ్రికి చెందిన మరో టీడీపీ నేత మజ్జి రాంబాబు ఎవరికెంత ముట్ట చెప్పాలో మద్యం షాపుల యజమానులకు చెప్పిన ఆడియో మొత్తం బయటకు వచ్చింది. ఇలా టీడీపీ ప్రజాప్రతినిధులు అనుచరుల ద్వారా ఏమాత్రం సిగ్గు లేకుండా విచ్చలవిడిగా మద్యం దందా కొనసాగిస్తున్నారు అంటూ భరత్ ఆరోపించారు. కిలపత్తి సీను ఆడియో ఏఐ సృష్టి అంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై నెపం నెట్టేస్తున్నారని, కూటమి నేతల మద్యం దందా ప్రజలందరికీ తెలిసిందేనంటూ వీటిని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, వారు ఎంత తప్పించుకోవాలని ప్రయత్నించినా కుదరదని స్పష్టం చేశారు. టీడీపీ నేతలే మద్యం దందా నడుపుతున్నారని, నకిలీ మద్యం తయారు చేస్తున్నారని స్పష్టం చేశారు. మద్యం వ్యవహారంలో అనుచరులతో నేరుగా దొరికిన సిటీ ఎమ్మెల్యేను ప్రభుత్వం ఎందుకు ఎమ్మెల్యే పదవి నుంచి తప్పించదని కూడా ప్రశ్నించారు. Chandrababu Lokesh కి చిత్తశుద్ధి ఉంటే ఆదిరెడ్డి వాసుని పార్టీని సస్పెండ్ చేయాలని భరత్రామ్ డిమాండ్ చేశారు. మొత్తానికి ఓకే, ఇప్పుడు ఈ ఏఐ వచ్చేసిన తర్వాత ప్రతిదీ కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికినా సరే అది ఏఐ టెక్నాలజీ అంటే చేసేది ఏమీ ఉండదు. కాకపోతే మళ్ళీ దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి దాని మీద విచారణ చేసి ఇవన్నీ చేయాలి. ప్రభుత్వం తమ ఎమ్మెల్యేల మీదే వస్తే ఆరోపణలు ఇవన్నీ చేస్తుందా? ఏది ఏమైనా అసలు దొంగలు ఎవరు, నకిలీ మద్యం తయారు చేసేది ఎవరు, లేదంటే మద్యం పేరుతో ముడుపులు వసూలు చేస్తున్నది ఎవరు, ఎవరు ఎవరి నుంచి ఎవరికి ఇస్తున్నారు, ఆ నిజాలు నేరుగా వాళ్ళు వచ్చి చెప్పినా ఇక్కడ ఏమన్నా జరుగుద్దా అంటే వాళ్ళ మీద చర్యలు ఉంటాయా అంటే ప్రభుత్వం వాళ్ళదైనప్పుడు ఉంటాయో ఉండవో అందరికీ తెలిసిన విషయం. ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఆడియో అయితే వైరల్ అవుతుంది.